రాష్ట్రంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వినతిపత్రం సమర్పించి సమస్యల మీద డిస్కస్ చేయడం జరిగింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి, ఆప్కాస్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి నేషనల్ హెల్త్ మిషను, సమగ్ర శిక్ష, ఉపాధి హామీ, వెలుగు తదితర ప్రభుత్వ పథకాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా మినిమం టైం స్కేల్స్ అమలు చేయమని చెప్పి, 2014లోగా ఉన్న వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయడానికి ఇచ్చిన ఆదేశాలన్నీ కూడా అమలు చేయమని, 2014 తర్వాత ఉన్న ఉద్యోగుల్ని రెగ్యులరైజ్ చేయడానికి నిర్దిష్టమైన విధానాన్ని ప్రకటించమని చెప్పి కోరి ఉన్నాం. అలాగే రిటైర్ అయిన వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అవి ఇవ్వాలని చెప్పి కోరాం. ఇచ్చిన హామీ ప్రకారం అందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయమని చెప్పి విజ్ఞప్తి చేశాం. వీటన్నింటినీ కూడా పరిశీలించి పరిష్కరిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు తెలియజేశారు.